ఏ రాశి వారు ఏ దైవాన్ని పూజించాలి? అన్ని రాసుల వారు నిత్య పూజలు చేస్తారు. అయితే వారి నక్షత్ర రాశి ప్రభావాన్ని అనుసరించి ఆయా దేవతలకు ప్రీతి కలిగేలా అర్చిస్తే తక్షణ శుభ ఫలితాలు కలుగుతాయి. వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి సూర్యుడు. సూర్యుడు మేషరాశిలో అత్యున్నత స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి మేషరాశి వారు సూర్యుణ్ణి పూజించాలి. సంపద, ఆరోగ్యం, వృద్ధి, విజయం, శ్రేయస్సు కోసం ప్రతిరోజు సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆదివారాలు ఉపవాసం ఉండి సూర్యుడిని, రాముడిని పూజించాలి. సూర్య మంత్రాన్ని ప్రతిరోజు జపించాలి. కనీసం రోజుకి ఒక్కసారి అయినా రాగి పాత్రలోని నీటిని తాగాలి. వృషభ రాశి చంద్రుడు. ఈ రాశి వారు సోమవారం లేదా శుక్రవారం చంద్రుణ్ణి పూజించి ఉపవాసం ఉండాలి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది భూతత్వ రాశి. దీని రంగు తెలుపు. కాబట్టి చంద్రుణ్ణి ప్రార్థించండి. పేదలకు తెల్లని బట్టలు దానం చేయండి. ఓం సోమ సోమాయ నమః అనే చంద్రబీజ మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. మిథున రాశి లక్ష్మీదేవి. ఈ రాశి వారు ఆర్థిక శ్రేయస్సు, అదృష్టం పొందడానికి లక్ష్మీదేవిని పూజించాలి. బుధ గురువారాల్లో నెయ్యి దీపం వెలిగించి శ్రీ అని జపిస్తూ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. కర్కాటక రాశి హనుమంతుడు. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతి. కాబట్టి కర్కాటక రాశి వారు మంచి ఆరోగ్యం, ధైర్యం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించాలి. అదృష్టం, శ్రేయస్సు, కళాత్మక ప్రతిభ కోసం శ్రీకృష్ణుడిని, సరస్వతీదేవిని పూజించాలి. కుదిరితే కోతులకు బెల్లం తినిపించండి. ఆంజనేయ స్వామి ఆలయంలో మానసిక, శారీరక ఆనందం కోసం స్వీట్లు పంచండి. సింహరాశి శివుడు. సింహరాశి వారు శివుణ్ణి పూజించాలి. శివుని ఆరాధన వల్ల జీవితంలో శాంతి, ఆరోగ్యం, శ్రేయస్సును కలిగిస్తుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అని జపించండి. ప్రతిరోజు శివలింగానికి నీరు, పాలు సమర్పించండి. లేదా సోమవారం పేదలకు తెల్ల వస్త్రాలను దానం చేయండి.
కన్యారాశి కాళికాదేవి. ఈ రాశివారు మంచి ఆరోగ్యం, సంపద కోసం హనుమంతుడిని, కాళికామాతను పూజించాలి. తులారాశి పార్వతీదేవి. ఈ రాశివారు పార్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారాల్లో శివపార్వతీ దేవాలయానికి వెళ్ళండి. శివపార్వతి విగ్రహానికి అభిషేకం చెయ్యండి. శివుడు పార్వతితో పాటు వినాయకుడిని ఆరాధించడం వల్ల మీకు గొప్ప గొప్ప విజయాలు, ఆనందం లభిస్తాయి. వృశ్చిక రాశి వినాయకుడు. వృశ్చిక రాశి వారు మంగళ బుధవారాల్లో వినాయకుడిని, హనుమంతుడిని పూజించాలి. వినాయకుడికి మోదకం, హనుమంతుడికి లడ్డు నైవేద్యంగా పెట్టండి. వీరిని ఇలా పూజించడం వల్ల మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ధనుస్సు రాశి విష్ణువు. ధనస్సు రాశి వారు విజయం, కీర్తి, సంపద, ఉన్నత స్థితి, భౌతిక శ్రేయస్సు, జీవితంలో ప్రభావవంతమైన స్థానం కోసం విష్ణువును ఆరాధించాలి. ప్రతిరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి. ఏకాదశి రోజు విష్ణు పూజ, హోమం నిర్వహించండి. తద్వారా మీ జీవితంలో ఉన్నత స్థానాలను, అష్టైశ్వర్యాలను పొందుతారు. మకర రాశి సరస్వతీదేవి. మకర రాశి వారు తమ వృత్తిలో లేదా విద్యలో విజయం కోసం సరస్వతీదేవిని పూజించాలి. మీ పుస్తకాలలో నెమలి ఈకలను ఎప్పుడూ ఉంచుకోండి. పుస్తకాలను నేలపై, మీ పాదాలపై కానీ లేదా కింద కానీ ఎప్పుడూ కూడా ఉంచవద్దు. సరస్వతీదేవిని పూజించడం వల్ల మీకు గొప్ప విజయాలు, మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కుంభరాశి శని. కుంభరాశి వారు శనిదేవుణ్ణి అలాగే గణేశుణ్ణి పూజించాలి. అదృష్టం, మంచి ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు కోసం శనివారం నాడు వీధి కుక్కలు, పక్షులు, ఆవులకు ఆహారం ఇవ్వండి. ప్రతి ఉద్యోగ జీవితంలోని ప్రతి అంశం విజయం, ఆనందం కోసం పేదలు, నిరాశ్రయులకు ఆహారం, బట్టలు మరియు దుప్పట్లు దానం చేయండి. ప్రతి శనివారం నాడు శని దేవాలయంలో శని మంత్రాన్ని జపించండి. మీనరాశి దుర్గాదేవి. మీనరాశి వారు నిత్యం విజయం, సంతోషం కోసం ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. స్త్రీలను అగౌరవపరచవద్దు లేదా ఆడపిల్లలను బాధించకూడదు. ప్రతిరోజు దుర్గామాతను పూజించండి. నవరాత్రి ఉపవాసం మీ జీవితం నుండి అన్ని సమస్యలను, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. అలాగే కీర్తి, అదృష్టం, విజయం కోసం ఆదివారాలు రాముడిని పూజించండి.
హిందూ సాంప్రదాయం ప్రకారం 3 కోట్ల మంది దేవతలు ఉంటారు. కానీ ఆరాధించే పద్ధతులు వేర్వేరుగా ఉంటాయి. భక్తులు ఏ దేవుడిని పూజించినా ఒక్కటే. ఎందుకంటే వారి కష్టాలు తొలగిపోవడానికి, మోక్షం లభించడానికి మాత్రమే చేస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రం దృష్ట్యా రాసుల ప్రకారం వ్యక్తులకి ప్రత్యేక దేవతలు ఉంటారు. వీరిని ఆరాధించడం వల్ల మీ కోరికలు త్వరగా తీరే అవకాశాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.